గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పనిచేస్తున్నారని నమిలిగుండుపల్లి గ్రామ మాజీ సర్పంచ్ మంగపల్లి మల్లేశం అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం నమిలిగుండుపల్లి గ్రామ అభివృద్ధిలో భాగంగా సీసీ రోడ్డుకు 80 లక్షల రూపాయలు మంజూరు చేసిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి టపాసులు కాల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీసీ రోడ్డు నిర్మాణం 25 ఏళ్ల కళ అన్నారు. రానున్న రోజుల్లో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నాయకత్వంలో గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షులు వకుళాభరణం శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ రంగు వెంకటేశం, రూరల్ మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు సయీద్ ఆదిల్ పాషా, మాజీ సర్పంచులు సోయినేని కరుణాకర్, బండ శ్రీనివాస్, జయపాల్ రెడ్డి, మాజీ ఎంపీటీసీలు Boddu Ramulu, Govardhan Reddy, Edavelli Anil, rural social media incharge Prabhakar, Arinandan, Venkatesh, Lingaiah, Parashuram, Raju, Shankar, Bhoomaiah నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అట్లా ఇటు
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఆ?
నాయకత్వం. ఈరోజు నమ్లుండుపల్లెలో మన గౌరవ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారికి మరియు పంచాయతీరాజ్ శాఖ మాత్యులు సీతక్క గారికి, సహకరించినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరియు మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి నములుగుండుపల్లె గ్రామంలో మాకు 25 ఏండ్లు కల ఆ రోడ్డు ఎంతో అధ్వానంగా ఉండే, దానికి ఎమ్మెల్యే గారికి ఇక్కడికి రాగానే అన్న ఇది ప్రాబ్లం ఉంది అని చెప్పగానే మాకు మంత్రి గారితోని సీఎం గారితోని మాట్లాడగానే స్పందించి మాకు 80 లక్షల నిధులు మంజూరు చేయించినందుకు ముఖ్యంగా మొదలు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా నములుగుండు పల్లెలో ఆ రోజు దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు పనులు జరిగినాయంటే ఇప్పటివరకు గ్రామంలో ఎలాంటి పనులు జరగలేదు. ఆ కాలంలో కూడా మాకు కొత్తపల్లెకు సంబంధించినటువంటి తార్ రోడ్డు, సీసీ రోడ్డు 25 లక్షల మంజూరు చేయించి అటువంటి విషయాలు చెప్పగానే దానికి బిల్డింగ్ కానీ ప్రహరీ గోడ కానీ మంజూరు చేయించి ఎస్సీ కమ్యూనిటీ హాల్ ప్రహరీ గోడ, రెడ్డి సంఘం ప్రహరీ గోడ, ఇవన్నీ స్పందించి ఎంపీటీసీ గారు, మేము అంటే మాజీ ఎంపీటీసీ గారు అయినటువంటి వెంకటేశం గారు తన నిధుల నుంచి కూడా రజక సంఘం నుంచి, ముదిరాజ్ సంఘం నుంచి నిధులు కేటాయించినాడు. అలాగే మేము పెద్ద ఎత్తున ఇప్పుడు 15 లక్షల మరియు ఇప్పుడు సీసీ రోడ్లు మంజూరు అయినాయి. దీనికి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు మా గ్రామం నుంచి తెలుపుకుంటున్నాము. జై కాంగ్రెస్, ఆసీన నాయకత్వం.
ఈరోజు నమిలుండుపల్లి గ్రామానికి సంబంధించి రోడ్డు మరమ్మతులకు మరి స్కూల్ దగ్గర నుండి ఒడ్డెర కాలనీ వరకు 80 లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి ఈరోజు మరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అట్లాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పంచాయతీరాజ్ శాఖ మాత్యులు సీతక్క గారికి ఈ నమిలిగుండుపల్లి గ్రామ ప్రజల తరఫున ముందుగా వారందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ఈరోజు వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు గారు ఈ ప్రాంతం అంతా కూడా ఎప్పుడు డెవలప్మెంట్ దిశగా, అంటే ఈ గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా మరి ప్రజల మధ్యలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఇవన్నీ కూడా మరి వారి దృష్టికి తీసుకెళ్ళగానే మరి నమిలిగుండుపల్లి గ్రామానికి 80 లక్షల నిధులు మంజూరు చేయడం జరిగింది. గతంలో మరి నేను ఎంపీటీసీగా ఉన్నప్పుడు ఏ మాట ఇచ్చినామో నమిలిగుండుపల్లి గ్రామానికి ఆ మాట ప్రకారం అన్ని పూర్తి స్థాయిలో అన్ని సంఘాలు కావచ్చు, ఇతరత్ర ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటి కూడా పూర్తి చేసుకున్నాం. గతంలో మరి రజక సంఘానికి అయితేనేమి, ముద్రా సంఘానికి అయితేనేమి, మరి యాదవ కుర్మ సంఘానికి అయితేనేమి, ఎస్సీ సంఘానికి అయితేనేమి, మరి ఇట్లా చెప్పుకుంటూ మరి మొన్నటికి మొన్న మరి గతంలో మరి ఎన్ఆర్ఈజీఎస్ నిధుల ద్వారా మరి ఒడ్డెర కాలనీకి సంబంధించి అట్లాగే ఈ గ్రామంలో ఒక్కొక్క సమస్య మరి ప్రతి ఒక్కటి కూడా ముందుకు తీసుకునే దిశగా మరి నమిలిగుండుపల్లి గ్రామాన్ని అన్ని గ్రామాల మాదిరిగానే తప్పకుండా అభివృద్ధి చేసే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి
ఈ గ్రామం అభివృద్ధి చెందే దశ లోపట అందులోపట భాగంగా మరి సీసీ రోడ్లకు 80 లక్షల రూపాయలు మంజూరు చేసిన సందర్భంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశం లోపల పాలు పంచుకుంటున్నటువంటి మరి మిత్రుడు వంగపల్లి మల్లేశం గారు, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ అయినటువంటి రంగు వెంకటేశం గారు, గ్రామ శాఖ అధ్యక్షులు బండ సీన్ గారు, అదేవిధంగా బొల్లారం శ్రీనివాస్ గారు, అదే గోవర్ధన్ గారు, మరి ఇది కార్యక్రమం పంచుకుంటున్న సంఘస్వామి గారు, బొడ్డు రాములు గారు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి మరి బొల్లారం గ్రామం నుంచి కానీ, వట్టెంల గ్రామం నుంచి కానీ, ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి మరి ప్రతి ఒక్క మరి కాంగ్రెస్ నాయకులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. వాస్తవంగా ఈ గ్రామం ఎప్పుడు ఎల్లవేళ కూడా సీనన్నకు అండగా ఉన్నటువంటి గ్రామం.
అది గుర్తించే సీనన్న ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో పడినే మరి 25 లక్షల రూపాయలు మరి రోడ్డుకు మంజూరు చేసి, వాటర్ ట్యాంకును మంజూరు చేసి, ఆయన ఎమ్మెల్యే కాకుండా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ ఉన్నది కాబట్టి కొట్లాడి తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశలో ఉన్నారు. ఇప్పుడు పెద్దలు ఆది సీనార్ గారు మరి మీరు ఏదైతే మీ యొక్క దీవెనల వల్ల, మీరు ఇచ్చిన ఓటు వల్ల మరి ఎమ్మెల్యేగా గెలిచి అక్కడ ప్రభుత్వం విప్పైన సందర్భంగా మరి అన్ని గ్రామాలను అభివృద్ధి చేసే దిశలో ప్రయాణిస్తున్నాడు కాబట్టి ఆ అభివృద్ధి కార్యక్రమంలో పడినే మీకు డబ్బులు మంజూరు చేయడం జరిగింది. మీరు కూడా మరి కాంగ్రెస్ పార్టీకి ఎన్నో దండలై ఉండి రాబోయే రోజుల్లో కూడా స్థానిక సంస్థల లోపల మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించే దిశగా మీరు అందరు ప్రయాణం చేయాలని, ఇంకా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసే దిశ లోపల తప్పకుండా పెద్దలు ఆది సీనన్న గారు మరి ముందుంటారని, ఈ నిధులు మంజూరు చేసినటువంటి మరి పెద్దలు ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పంచాయతీరాజ్ మంత్రివర్యులైనటువంటి సీతక్క గారికి, మన జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి ఉత్తమ్ కుమార్ గారికి, అదేవిధంగా మన రవాణా శాఖ మంత్రులు మరి బీసీ సంక్షేమ శాఖ మంత్రులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారికి, మరి ఆది సీనన్న గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతూ, మరి రూరల్ కాంగ్రెస్ పార్టీ పక్షాన కూడా వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతూ, మరి గ్రామ పక్షాన కూడా వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై కాంగ్రెస్.